దేనికోసం మీరు రాజీనామాలు చేశారు? ప్రాక్టికల్గా దేనికోసం రాజీనామాలు చేశారు?
జగన్ పోకడం వల్ల, జగన్ ఆధిపత్యం వల్ల మేము ఒక నిలలేకపోతున్నాం అని చెప్తారు వాళ్ళు.
అంటే ఇది ఎలా ఉంటుందంటే,
అంటే రాజ్యసభ సభ్యులు కూడా ఆధిపత్యం చెప్తున్నారు, కలవనీయుడు, మాట్లాడడానికి మాట్లాడు,
అది జగన్మోహన్ రెడ్డి నైజం, అది జనం అందరూ తెలిసిందే కదా జగన్మోహన్ రెడ్డి గురించి. అది జగన్మోహన్ రెడ్డి నైజమే అది. ఎందుకనంటే జగన్ జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. మెడలు ఉంచుతా అన్నాడు ఆయన కూడా, మీకు గుర్తుందో లేదో.
ఢిల్లీలో మెడలు ఉంచుతాను.
ఆ ఢిల్లీలో మెడలు ఉంచడం మాట దేవుడికి ఎరగండి, దేవుడు మమ్మల్ని తీసుకెళ్ళి ఈయన మెడలు ఉంచేవాడు నరేంద్ర మోడీ దగ్గర. ఈ రెండు ప్రాంతీయ పార్టీలు ఎప్పుడైనా కానన్నా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని శూన్యం, జీరోలో పెట్టడమే తప్ప. సరేనా, మీరు కావాలంటే ఈ టెన్ ఇయర్స్ మన ఏపీకి ఒక మంచి స్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది, ఏదైనా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారా ఈ రెండు ప్రాంతీయ పార్టీలు? అవి లేవు. పులివెందులో ఉన్న మెడికల్ కాలేజీలో ఉన్న సీట్లు కూడా ప్రైవేటీకరణ చేయటం, పులివెందులో ఉన్న కంపెనీని తీసుకొచ్చాం అమరావతిలో పెడతా అంటాం. ఇది ఎలా ఉందంటే అమరావతి ఉండదు, అరుంధతి ఉండదు.